నమస్తే, MTV Telugu digital media. Vijayawada కేంద్రంగా అన్నదమ్ముల మధ్య హోరు వివాదాలు, అన్నదమ్ముల మధ్య సవాళ్ళు ప్రతిసవాళ్ళు నడుస్తున్నాయి. Vijayawada TDP sitting MP Kesineni Nani ఇటీవల వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు. నాని సోదరుడు కేశినేని చిన్ని టీడీపీలో ఎంపీ అభ్యర్థిగా విజయవాడ నుండి రంగంలో దిగబోతున్నాడు. మరి ఈ క్రమంలో మరి వేళ అన్నదమ్ముల మధ్య హోరాహోరీగా కౌంటర్లు ప్రతి కౌంటర్ల మధ్య విజయవాడ హోరెత్తుతుంది. మరి టీడీపీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులుగా వారు విజయవాడ నుంచి రంగంలో దిగబోతున్నారు 2024 సార్వత్రిక ఎన్నికలకు. మరి నేపథ్యంలో ఈరోజు కేశినేని చిన్ని ప్రెస్ మీట్ పెట్టి విజయవాడలో వారి సోదరుడు కేశినేని నానిపై చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారితో పాటే మరి కేశినేని నాని ఫాలో అయ్యి ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన విషయాలన్నీ ఒక కోర్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక కోర్టు పాత్ర పోషించాడు కేశినేని నాని అంటూనే ఒక చిల్లర రాజకీయాలు చేసే కేశినేని నాని అంటూ సొంత సోదరుడే మరి ఈ విధమైన విమర్శలు చేయడం ఇవాళ పెద్ద చర్చాంశమైంది. విజయవాడ కేంద్రంలో ఇవాళ కేశినేని బ్రదర్స్ మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు నడుతున్న తరుణంలో విజయవాడలో పరిస్థితి, రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉందన్నది స్పష్టమవుతుంది. మరి విజయవాడ అంటేనే రాజకీయాలకి పెట్టింది పేరు, అదేవిధంగా కుల రాజకీయాలకు కూడా పెట్టింది పేరు. అలాంటి విజయవాడలో మరి ఈరోజు కేశినేని నాని మీద వారి సోదరుడు కేశినేని చిన్ని ఘాటైన వ్యాఖ్యలు చేసి సంచలనం కలిగించే విధంగా వ్యాఖ్యలు చేశారు. మరి వైఎస్ఆర్సీపీ నుండి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన కేశినేని నాని కూడా మరి బహుశా సాయంత్రం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వారి సోదరుడు కేశినేని చిన్నికి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడానికి కూడా సన్నాహాలు చేస్తున్నట్టు తెలిసింది. మరి వాళ్ళ విజయవాడలో మరి కేశినేని బ్రదర్స్ వివాదం, ఇద్దరు ఇరు పార్టీల్లో 24 ఎన్నికల్లో అభ్యర్థులుగా రంగంలో దిగబోతున్నారు. మరి కేశినేని చిన్ని చేసిన విమర్శలపైన కేశినేని నాని కూడా అంతే స్థాయిలో చాలా స్ట్రాంగ్గా కౌంటర్ చేయడానికి కూడా రెడీ అవుతున్నట్టు తెలిసింది. విజయవాడలో ఏం జరుగుతుంది? అన్నదమ్ముల మధ్య పోరు, ఈ రెండు రాజకీయ పార్టీల్లో ఒక విజయవాడ కేంద్రంగా ఒక సంచలనం కలిగే విధంగా పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు మారుతున్నాయి.
మరి ఈవేళ విజయవాడ అనగానే మరి ఎవరికి వారే ఈ విజయవాడ పార్లమెంట్లో సత్తా సాటాలని ysrcp, అదేవిధంగా గతంలో 2019 ఎన్నికల్లో విజయవాడని టీడీపీ కైవసం చేసుకుంది కాబట్టి పూర్వ వైభవాన్ని మళ్ళా 24లో తెచ్చుకునే విధంగా టీడీపీ ప్రయత్నం చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో మరి కేశినేని నాని, కేశినేని చిన్ని మధ్య నడుస్తున్న ఈ అన్నదమ్ముల కోల్డ్ వార్లో ఎవరిది పై చేయి అవుతుందో చూద్దాం. మరి
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.